Praise the Lord. ఆశ్చర్యకరుడును నీతిమంతుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము, మహిమ, ప్రభావము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము డిసెంబరు 6 శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ఆయన కృప, ఆయన సన్నిధి సదాకాలము మీ కుటుంబములకు తోడైయుండునుగాక. ఆమేన్. ప్రియులారా, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీ కుటుంబాలు క్షేమముగా ఉన్నాయా? డిసెంబర్ నెల ప్రారంభించబడింది. అప్పుడే 5 దినాలు గతించి 6వ దినములోనికి ప్రవేశించాం. ప్రభువు మన జీవితములో ఒక్కొక్క దినాన్ని పొడిగిస్తూ ఆయన కృప మన ఎడలో చూపుతూ ఉన్నాడు. ఈ దినములలో క్రైస్తవులందరూ కూడా క్రిస్మస్ను బట్టి ఎంతగానో సంతోషిస్తూ ఉంటారు. మనము ఆయన జన్మాన్ని బట్టి ఆనందిస్తున్నాం, సరే, కానీ ఇంతకీ ప్రభువు మనలను బట్టి ఆనందిస్తున్నాడా? మనలను బట్టి సంతోషిస్తున్నాడా? మనము క్రీస్తు జన్మాన్ని బట్టి సంతోషించినట్లే మన ప్రభువు కూడా మనలను బట్టి సంతోషించాలి అంటే మనము క్రొత్త జన్మ అనుభవము పొందిన వారమై ఉండాలి. రక్షణ పొందకుండా రక్షకుడు పుట్టాడని ఎన్ని సంవత్సరాలు నామకార్థముగా వేషధారులుగా క్రిస్మస్ ఆరాధనలు చేద్దాం? అది ప్రభువునకు ఆయాసాన్ని కలిగిస్తుంది, దుఃఖాన్ని పుట్టిస్తుంది. ఆయన జన్మించిందే మనకు రక్షణ అనుగ్రహించడానికి. దాని కొరకు ఆయన తన ప్రాణాన్ని సిలువలో అర్పించాడు. అది మనము మరచి కేవలం నామకార్థులుగానే మనము చేస్తున్నాం. జాగ్రత్త, ఒక రోజున తీర్పుంది. ఆ తీర్పునందు మీరు నేను నిలబడాలి.
ఆ రోజున ప్రభువు రక్షకుడుగా కాదుగాని న్యాయాధిపతిగా తీర్పు తీరుస్తాడు. ఆయన పక్షపాతము లేనివాడు. సమయం వ్యర్థం చేసుకోవద్దు. రక్షణ పొందండి. ప్రభువుని హృదయములో చేర్చుకొనండి. ఆయన రాకడ అతి త్వరితం. ప్రభువు కృప ప్రతి కుటుంబానికి రక్షణ ఆశీర్వాదమును అనుగ్రహించునుగాక. ఆమేన్. రండి, ఈ దినము దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభువు మనతో మాట్లాడే మాటలు వినడానికి మన హృదయాలను సిద్ధపరచుకుందాం. కీర్తన గ్రంథము 37వ కీర్తన 39, 37, 38 వచనాలు చదువుకుందాం. నిర్దోషులను కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము. సమాధానపరుచువారి సంతతి నిలుచును గాని ఒక్కడైనను నిలువకుండా అపరాధులు నశించుదురు. భక్తిహీనుల సంతతి నిర్మూలమగును. ప్రార్థన. పరిశుద్ధుడా, జీవాధిపతి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చదవబడిన లేఖనము నుండి మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వాక్యం వింటున్న నీ బిడ్డల జీవితాలలో సంతోషకరమైన కార్యం జరిగించండి. వారి కుటుంబాలకు నెమ్మదిని, సమాధానమును, ఆశీర్వాదమును దయచేయండి. ఎంతోమంది బిడ్డలు రకరకములైన అవసరతల చేత మీ పాదాల యొద్దకొస్తున్నారు. వాటిని మీ చిత్తానుసారముగా నెరవేర్చుమని ప్రార్థిస్తూ ఉన్నాను. యవన బిడ్డలను దర్శించండి, చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొనండి, వృద్ధులను, అనాథలను, విధవరాండ్రను కనికరించండి. రక్షణ లేక ఇంకా నశించిపోతున్న ప్రతి ఆత్మ రక్షణ పొందునట్లుగా మీ కనికరము చూపండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించి నీ సన్నిధి తోడుగా ఉంచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము కీర్తన గ్రంథము 37వ కీర్తన 37, 38 రెండు వచనాలు కలిసి చదువుకున్నాం.
నిర్దోషులను కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము, సమాధానపరచువారి సంతతి నిలుచును గాని ఒక్కడైనను నిలవకుండా అపరాధులు నశించుదురు, భక్తిహీనుల సంతతి నిర్మూలమగును అని దేవుని వాక్యం మనకి బోధిస్తుంది. మనము లోకం వైపు చూస్తున్నప్పుడు ఎన్నో విషయాలను మనము గ్రహించాలి. దావీదు భక్తుడు నీతిమంతుల వైపు చూస్తున్నాడు, భక్తిహీనుల వైపు కూడా చూస్తున్నాడు. వారి కుటుంబాలు ఎలాగున్నాయి, వారి సంతతి ఎలాగుంది అని గమనిస్తున్నాడు. నీతిమంతుల యొక్క సంతతి గాని యథార్థవంతుల యొక్క సంతతి గాని నిలబడి ఉంటుంది అంటే నశించిపోకుండా ప్రభువు కనికరము వారికి తోడుగా ఉంటుంది. భక్తిహీనుల యొక్క సంతతి లేక అపరాధుల యొక్క సంతతి నశించిపోతుంది, నిర్మూలమగుతుంది అన్నాడు. నేటి దినములలో ఎన్నో కుటుంబాలు నశించిపోతున్నాయి. ఆశీర్వాదకరముగా లేకుండా వారి యొక్క జీవితాలు పాడైపోతున్నాయి. వారి కుటుంబాలలో నెమ్మది లేదు. వారి కుటుంబాలు భూలోక సంబంధముగా ఎంతో ధనికముగా ఆస్తిపాస్తులు కలిగి ఉండవచ్చు, కానీ కుటుంబాలలో నెమ్మది లేకుండా చెట్టుకొక్కరు పుట్టకొక్కరు అయినట్లుగా కుటుంబాలు చెల్లాచెదురైపోతే అవి ఎలాగ ఆశీర్వదించబడతాయి? నీతిమంతుని యొక్క కుటుంబము, యథార్థవంతుల యొక్క కుటుంబము ఎన్ని శ్రమలు కలిగినా, శోధనలు కలిగినా, నిందలు కలిగినా, కీడు కలిగినా, ఉపద్రవములు ఎన్ని వారిపైకి పొంగి పొరలినా వారి యొక్క నీతి వారిని రక్షిస్తుంది, వారి యథార్థత వారిని కాపాడుతుంది. అందుకే యోబు గ్రంథము 27వ అధ్యాయము 5వ వచనమునందు యోబు మాట్లాడుతూ, నేను మరణమగు వరకు నా యథార్థతను విడిచిపెట్టను అన్నాడు. ఎంత శ్రేష్టమైన నిర్ణయమో! ఆయన ఎన్ని శ్రమలు అనుభవించినా, గర్భఫలం పోగొట్టుకున్నా, తనకున్న చర స్థిర ఆస్తులు కోల్పోయినా, స్నేహితులు వచ్చి కాకుల వలె పొడుస్తూ ఉన్నా, దేహమంతా కూడా క్షీణిస్తున్నా, తన జీవితములో యథార్థతను విడువక నిలిచినవాడు యోబు. అందుకే రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఈ రోజున మన జీవితములో కష్టమొచ్చింది అని, బాధొచ్చింది అని బాధపడద్దు. నీకు రాబోయే దినములలో శ్రేష్టమైనటువంటి జీవితాన్ని ప్రభువు అనుగ్రహిస్తాడు. నీ జీవితములో ఊహించనటువంటి ఆశీర్వాద కార్యాలు ప్రభువు చేస్తాడు. అవి చెయ్యాలి అంటే ముందు నిన్ను కాస్త కష్టపెట్టాలి. ఒక చెట్టుని అందమైన ఒక కుర్చీగా లేక ఒక బల్లగా, ఒక పాత్రగా చెయ్యాలి అంటే దానికి గొడ్డలి దెబ్బలు తప్పవు, రంపపు కోతలు తప్పవు, ఉలి యొక్క పోట్లు తప్పవు. మన జీవితములో కూడా దేవుడు నిన్ను ఒక ఆశీర్వాదకరమైన వ్యక్తిగా మార్చాలి. అనేక మందికి నీవే ఒక మార్గదర్శివి, ఒక దీవెనకరమైన వ్యక్తివి అవ్వాలి అంటే ఖచ్చితముగా శ్రమల మార్గము గుండే మనము వెళ్ళాలి. యోసేపు తన అన్నయ్యలకు ఒక పోషకుడుగా మారాలి అంటే 13 సంవత్సరాలు యోసేపు శ్రమల మార్గము గుండా వెళ్ళాడు. ఆ శ్రమలలో నిందలున్నాయి, బానిసత్వం ఉంది, చెరసాల ఉంది, ఒంటరితనము ఉంది. సోదరుడా, సోదరి, మన జీవితములో కొన్ని పర్యాయాలు అందరూ ఉండి ఒంటరివైపోతాం. అందరూ ఉండి ఏకాకిలాగా మన కన్నీళ్ళే మనకు అన్నపానములన్నట్లుగా దిగమింగుకుంటూ ఉంటాం. ఎవరు విడిచినా ప్రభువు నిన్ను ఏనాడు విడువలేదు అన్నమాట మరువకు. ఆయన నీకు తోడయ్యుండి నీ కన్నీటిని చూస్తున్నాడు. ఒక రోజున ఆ కన్నీటిని నాట్యముగా మారుస్తాడు. ఏ లోకమైతే నిన్ను చూసి పెద విరిసిందో ఆ లోకమే ఒక రోజున నిన్ను ఘనపరుస్తుంది. ప్రభువునందు సంపూర్ణ విశ్వాసము కలిగి ఉంటే యథార్థత, నీతి కలిగిన జీవితం మనము జీవిస్తే ప్రభువు మన జీవితములో చేసే కార్యాలు ఊహకు కూడా అందవు. కారణం, ప్రభువు మనలను ప్రేమిస్తున్నాడు. నీ ఎడల ఒక శ్రేష్టమైన ఆలోచన తల్లి గర్భమందు నీవు పడకముందే ఆయన కలిగున్నాడు. ఆ ఆలోచన సంపూర్ణముగా నీ ఎడల ప్రభువు జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, కృపానిధి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమున వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. క్షేమాన్ని వారికి అనుగ్రహించి వారి కుటుంబాలను ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకు తోడయుండి మనలను నడిపించునుగాక. ఆమేన్.